అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. Yadagiri దూరదర్శన్ ప్రేక్షకులకు స్వాగతం. మన పండుగలు సన్మార్గాన్ని సూచిస్తుంటాయి. ఈ సన్మార్గము ఒక జీవన విధానం. ఇది ఈ సన్మార్గంలో మన పండుగలు ఐకమత్యాన్ని, అలానే ఆధ్యాత్మికతను, అలానే ధర్మాన్ని ఇలా తెలియజేస్తూ ఉంటుంటాయి. ఈ పండుగలు మన జీవన విధానంలో ఒక నూతన దృక్పథాన్ని, ఒక మంచి మార్గాన్ని, సన్మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ మార్గాన్ని అవలంబించటం వలన మన యొక్క సనాతన ధర్మం కూడా తెలుస్తుంటుంది. మొట్టమొదటగా మనకు ఈ సంవత్సరం ఆరంభంలో ఉత్తరాయణంలో వచ్చేటువంటి పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ మూడు రోజులు. సంక్రాంతి ముందు రోజు భోగి, తర్వాత రోజు కనుమ. భోగి పండుగ రోజు విశేషాలు ఏమిటో మనం తెలుసుకుందాం. భోగి రోజున అభ్యంగన స్నానాలు చేయటం, నూతన వస్త్రధారణ ఇవి సహజంగా అందరి కుటుంబాల్లో ఉన్నాయి. ఇంకా విశేషంగా బంధువులు వస్తారు. ఆ సంవత్సరం వివాహమైనటువంటి కుటుంబాలలో అల్లుళ్ళు కూడా వస్తుంటారు. సుఖ సంతోషాలతో కాలం గడుపుతూ ఉంటుంటారు. ఇది సహజంగా మనకందరికీ కనబడుతుంటుంది. ఒక విశేషం ఏమిటంటే భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు వేయటంలో విశేషము ఆధ్యాత్మికత ఉన్నది. ఇందులో ఏమిటనంటే ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నిటిని కూడా తీసుకొచ్చి వేస్తారు. ఇంకా భోగి మంటల్లో సుగంధ ద్రవ్యాలు కూడా వేస్తారు. వేయటం వలన ఒక మంచి సువాసన వస్తుంది. ఆ సువాసనను పీల్చుకోవటం వలన ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈ భోగి మంటలలో ఉండేటువంటి ఆధ్యాత్మికత ఏమిటంటే జ్ఞానాగ్ని దగ్ధకర్మాణం తమాహు పండితం బుధాహ అని చెప్పారు భగవద్గీతలో. అంటే అది ఒక అగ్ని అండి. అది జ్ఞానాగ్నిలో నీ యొక్క కర్మలనన్నిటిని కూడా తగులబెట్టుము, అనగా కర్మలు అన్నీ నశిస్తే నీకు మోక్షం లభిస్తుంది అనేటువంటి ఒక విశేషమైన ధ్వని సూచకమైనటువంటి ఒక సూచనను ఈ మార్గంలో తెలియజేస్తుంటుంది. ఈ అగ్ని కీలలలో తమ యొక్క ఆ సమస్త కర్మలు, ఈ కర్మలు అనేటువంటివి కూడా ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ అనేటువంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా పోతాయి ఇట్లా అనమాట. ఇంకో విశేషం ఏమిటంటే దక్షిణాయనానికి చివరి రోజు భోగి. దక్షిణాయనం ఆరు నెలలు. ఈ ఆరు నెలల కాలంలో మానవులు అందరూ కూడా కష్టాలు పడుతుంటారు, వర్షాలకి తడుస్తుంటారు, ఎక్కడికైనా ఊళ్ళకి వెళ్ళాలన్నా కానీ కష్టాలే. ఇంకా విశేషమైన క్రిమికీటకాలు వస్తుంటాయి. కనుక ఇవన్నిటినీ కూడా దాటి చివరి రోజున భోగి రోజున సుఖాన్ని అనుభవిస్తారు. సుఖము, భోగము అంటే సుఖము అని అర్థం. ఇంకొక అర్థం సంపద, ఇంకొక అర్థం భోగము కలిగిన వాడు భోగి అనగా సంపదలు కలిగినటువంటి వాడిని భోగి అంటారు. ఇక్కడ అర్థం ఏమిటి? ఈ సంపదలన్నీ కూడా ఆ భోగి రోజున చేరతాయి. ఈ భోగి రోజు సంపదలు చేరటం అంటే విశేషం ఏమిటంటే ఈ ఆరు నెలల కాలంలో వీరు సంపాదించినటువంటి ధనధాన్యములన్నీ కూడా అప్పటికి చేరతాయి. అదంతా సంపద. ఆ సంపదను చూసి ఆ దర్శనం చేసుకుని ఆ తరిస్తూ ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటుంటారు. ఇది సహజం. ఇంకొక విశేషం ఏమిటంటే భోగి రోజున భోగి పండ్లు పోస్తుంటారు. పిల్లలకు భోగి పండ్లు పోస్తుంటారు. ఏమిటి భోగి పండ్లు పోస్తున్నారు? ఏమిటి రేగి పండ్లు పోస్తుంటారు. రేగి పండ్లనే బదరీ ఫలములు అంటారు. ఇది విశేషం ఏమిటంటే ఇందులో దేవతలు విష్ణుమూర్తిని బాలునిగా చేసి ఆయన శిరస్సున శిరస్సు మీద బదరీ ఫలాలను పోసి ఆనందపడ్డారు. అంటే ఏమిటంటే బదరీ ఫలములు అంటే రేగుపండ్లు అనగా ఇక్కడ అర్థం. అట్లనే ఇక్కడ కూడా ఏమిటంటే ఆ పిల్లలందరూ కూడా పరమాత్మ స్వరూపులు, విష్ణు స్వరూపులు. ఆ విష్ణు స్వరూపులైనటువంటి ఆ పిల్లలని మనము భగవంతులుగా పరమాత్మ భావనతోటి చూడాలి అని భావం, అది అర్థం. అక్కడ ఆ భావాన్ని తెచ్చుకోవాలన్నమాట. వీళ్ళందరూ పరమాత్మ స్వరూపులేను మన పిల్లలందరూ అనేటువంటి భావం రావాలి అక్కడ. అంటే అట్లా కలగాలి అనమాట. అది అలా ఆ విధంగానమాట ఆ భోగి పండ్లు పోయటంలో గొప్ప విశేషమైనటువంటిది అది అనమాట. మరి ఇంకొక ఇంకా విశేషాలు కూడా బొమ్మల కొలువు పెడుతుంటారు. బొమ్మల కొలువు, ఈ బొమ్మల కొలువు అందరి ఇళ్లల్లో ఉంటుందండి. చాలా విశేషమైంది ఇది. దీనిలో ఆధ్యాత్మికత ఉన్నది. ఆధ్యాత్మికత ఏమిటంటే చరాచర జగత్తునంతటిని కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. చర అచర జగత్తు. చర అంటే ఈ జీవులన్నీ ప్రయాణం చేస్తుంటాయే, మానవులు కానీ అలానే క్రిమికీటకాల దగ్గర నుంచి అన్నీ కూడా చరాలు.
ఈ బొమ్మలు సింహం బొమ్మలు, అలానే పులి బొమ్మలు, అలానే దేవతల బొమ్మలు, మానవుల బొమ్మలు, రకరకాల మానవుల్లో ఉన్న బొమ్మలు, అలానే వృక్షాల బొమ్మలు, కొండల బొమ్మలు, నదుల బొమ్మలు, ఈ విధంగా ఈ బొమ్మలన్నింటినీ పెట్టి హారతిస్తారు. ఇది గొప్ప మంగళహారతిస్తారు. ఏమిటంటే ఇది ఈ చరాచర జగత్తు అంతా కూడా పరబ్రహ్మ స్వరూపము. సర్వం ఖల్విదం బ్రహ్మ అని ఉపనిషత్తు చెబుతున్నది. ఈ సమస్తము బ్రహ్మస్వరూపము. ఈ బ్రహ్మస్వరూపమును ఈ రోజున మీరందరూ కూడా ఆరాధించండి, మంగళహారతులు ఇవ్వండి. ఇది బొమ్మలలో ఉన్న విశేషం. అసలు బొమ్మ అనే పదం కూడా బ్రహ్మ అనే పదానికి వికృతి పదము బొమ్మ. అంటే బ్రహ్మ అంటే పరమాత్మ అని అర్థం. అనగా పరమాత్మ స్వరూపాలు అన్నీ ఆ బొమ్మలన్నీ కూడా వాటన్నిటిలో అన్నిటిలోనూ పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మను దర్శించండి అని ఒక అర్థం దీనిలో, ఒక విశేషమైనటువంటి ఒక అర్థం కూడా దీనిలో కనబడుతూ ఉన్నదనమాట. అట్లా ఇంకా విశేషం ఏమిటంటే గోదాదేవి అంటే ముప్పై రోజులు తిరుప్పావై జరుగుతుంది. ముప్పై రోజులు తిరుప్పావై, ప్రతిరోజు ఒక్కొక్క పాసురంతో ఆ గోదాదేవి అర్చన చేయటం, ఆ విష్ణుమూర్తిని, ఆ శ్రీరంగనాథుణ్ణి అలా చేసి ముప్పై రోజులు చేసిన తర్వాత ఆ భోగి రోజున ఆ శ్రీరంగనాథుల్లో అనగా శ్రీమన్నారాయణుల్లో ఐక్యం అవుతుంది. అనగా భోగి రోజున అది ఒక విశేషం. అనగా గోదాదేవి శ్రీరంగనాథుల్లో ఐక్యమైనటువంటి రోజు అనేటువంటిది ఒకటి గుర్తుకొస్తుంది. ఇదో గొప్ప విశేషం. ఇంకొక పురాణ కథ ఒకటి ఉన్నది. ఏమిటంటే వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి మూడు అడుగులు దానం అడిగాడు. మూడు అడుగులు దానం అడిగితే ఆయన ఇచ్చేశాడు. ఆ ఇచ్చేసినటువంటి రోజు అన్నమాట ఇది. అంత పుణ్యమైనటువంటి రోజు అని అర్థం భోగి అంటే. పుణ్యమైనటువంటి రోజు ఆ భోగి. బలిచక్రవర్తి అంతటి వాడు ఆ విష్ణుమూర్తికి మూడు అడుగులు దానం ఇచ్చేసేసి ఎంతటి గొప్పవాడైనాడో కదా. అటువంటి ఆ బలిచక్రవర్తిట ప్రతి సంవత్సరం భోగి రోజున ఆ భూలోకానికి వచ్చి ఆ ఎవరి కోరికలు ఉన్నాయో ఆ కోరికలను నెరవేరుస్తూ ఉంటుంటాడు అని మన కవులు చెబుతూ ఉంటుంటారు. అట్లా అనమాట, అదే అనమాట. అలానే ఇంకా కృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని ఉద్ధరించినటువంటి రోజు. కృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని, ఈ గోవర్ధన పర్వతం కథ అంతా మనకు భాగవతంలో కనపడుతుంటుంది. ఆ గొల్లవాళ్ళని అందరినీ కూడా రక్షించి ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు అనేటువంటి ఒక పెద్ద కథ ఒకటి మనకు కనపడుతున్నది. అది ఒక పుణ్యమైనటువంటి దినం. అంటే ఇన్ని విశేషాలను ఆ భోగి రోజున మనం స్మరించుకుంటాము అని అర్థం అనమాట.
అయితే ఇంకొక విశేషం కూడా ఉన్నది. రైతుల కోసం అంటే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళ కోసము ఈశ్వరుడు ఏం చెప్పాడనంటే, నందిని నీవు వృషభ రూపంలో వెళ్ళి ఆ భూమిని దున్ని పంటలు పండించి ఆ రైతులకు ఇవ్వవయ్యానని పంపించిన రోజుట ఆ భోగి. ఇది ఒక విశేషం. ఎన్ని విశేషాలు ఉన్నాయో చూడండి. అలానే రైతులకు అట్లనే సంక్రాంతి రోజు నుండి ఇక విశేషం ఏమిటంటే ఆ మూడు రోజులు జరుపుకుంటారు ఇట్లా అన్నమాట ఇది. తర్వాత ఇంక విశేషం ఏంటంటే పిల్లలకి అందరికీ కూడా నూతన వస్త్రములు ఇవ్వటము, ఇంటికి వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తుంటారు. సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటుంటారన్నమాట. ఇంకా విశేషమైనటువంటిది అనమాట ఇది. ఇలా దక్షిణాయనం చివరి రోజు ఇది. ఇందులో విశేషం ఏమిటంటే ఈ భోగి పండుగ రోజు, భోగి పండుగ అనేటువంటిది అందరినీ సమకూర్చి, అందరినీ అనగా విచక్షణ ఏమాత్రము ఆ పెద్ద పేద బీద అనేటువంటి అనేటువంటి ఎవరి తరతమ భేదములు లేకుండా అందరినీ ఒక చోట చేర్చేటువంటి ఒక మంచి మార్గము. గంగిరెద్దుల వాళ్ళు వస్తుంటారు, కొన్ని దానాలు ఇస్తుంటారు, కొంతమంది బట్టలు ఇస్తుంటారు, ధనాలు ఇస్తుంటారు ఆ గంగిరెద్దుల వాళ్ళకి, అలా చేస్తుంటారు. వేద విప్రులు వస్తారు. వేద విప్రులు వచ్చి వేదం చదువుతూ ఉంటుంటారు. ఆ వేదం చదువుతుంటే వినబుద్ధి వేస్తుంటుంది. అది ఒక విశేషమైనటువంటిది. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుంటారు. అంటే ఎవరు వీళ్ళు వాళ్ళు అనేటువంటి భేదం లేకుండా అందరూ పాలు పంచుకొని సుఖ సంతోషాలతో ఉంటుంటారు అట్లా అనమాట. ఇంకా విశేషంగా విశేషం ఏంటంటే దీనిలో ఉండేటువంటివి ధర్మం అనేటువంటిది నడుస్తూ ఉంటుంటుంది. ఈ ధర్మమే సన్మార్గానికి తీసుకుపోతుంటుంది. ఏమిటంటే ధర్మము ఈ రోజున భోగి పండుగ రోజున అందరికీ ఆ అతిథి మర్యాదలు చేయటం, అతిథి దేవోభవ అని అన్నారు. అతిథి దేవోభవ అనేటువంటి ఒక ధర్మం. ఆ ధర్మాన్ని పాటించటం, ఇంటికి వచ్చినటువంటి అతిథులకు సత్కారాలు చేసి వాళ్ళని సంతోషపరిచి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందటం అనేటువంటిది ఒక గొప్ప విశేషమైనటువంటిది. ఇంకా విశేషం ఏమిటంటే, ఇంకా గొప్ప విశేషాలు ఏమిటంటే కావ్య పఠనం కూడా ఉంటుంది ఈ రోజున. ముఖ్యంగా తిరుప్పావై చదువుతారు. తర్వాత దేవాలయంలోకి వెళతారు. దేవాలయంలోకి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారు. ఆ దైవ దర్శనం చేసుకొని వాళ్ళు చాలా ఆనందదాయకం అవుతారు. ఇంకా విశేషం ఏమిటంటే అన్ని కులాల వాళ్లకు, అన్ని జాతుల వాళ్లకు అందరకు సమానమైనటువంటి పండుగ ఈ భోగి పండుగ. ఈ సంక్రాంతిలో వచ్చేటువంటి మొట్టమొదటి పండుగ ఈ భోగి పండుగ. ఇది విశేషం ఏమిటంటే ప్రతి సంవత్సరము పదమూడు లేక పద్నాలుగో తారీఖు వస్తుంటుంది. ఆరు నెలలు పూర్తి కాగానే, దక్షిణాయనం పూర్తి కాగానే వచ్చేటువంటి పండుగ ఇది. ఈ పండుగ భోగి పండుగ. ఈ భోగి పండుగ మన తెలుగువారికి అత్యంత ప్రధానమైనటువంటిది. మహాకవులు చాలామంది కూడా ఈ భోగి పండుగను గురించి, అనగా సంక్రాంతిని గురించి చక్కగా రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయి. ఆ వాటిల్లో ప్రాచీన కాలం నుంచి ఎలా జరుపుకుంటున్నారో అవన్నీ కూడా ఉన్నాయి. గొప్ప విశేషాలతో ఉన్నటువంటి పండుగ ఈ భో భోగి పండుగ. సన్మార్గములో ఒక మంచి బాటను చూపిస్తూ ఉంటుంది. అందరికీ ఐకమత్యాన్ని, తర్వాత ఆధ్యాత్మికతను, తర్వాత విశేషించి సుఖ సంతోషాలను అన్నిటినీ ప్రసాదిస్తూ అందరికీ శుభాలను చేకూర్చేటువంటి పండుగ. విశేషించి ధర్మాన్ని నిలబెడుతూ ఉంటుంటుంది. ఆ ధర్మం వలననే మనం అందరం కూడా నిలబడి ఉంటాము. ఈ పండుగలన్నింటిలో కూడా ధర్మం అనేది సూత్రబద్ధంగా ఉంటుంది. ఆ ధర్మమే సన్మార్గంలోకి ప్రధానమైనటువంటి అంశము.